అందరికీ నమస్కారం. రేపటి నుంచి జరగబోయే ఇంటర్ పరీక్షలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ యూనియన్ తరపున మేము రాబోయే ప్రతి ఒక్క విద్యార్థులకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీకు ఎలాంటి సదుపాయాల విషయంలో ఎక్కడ ఏదైనా లోటుపాట్లు ఉన్నా, ముఖ్యంగా ప్రభుత్వ సెంటర్లకు సంబంధించి మెడికల్ ఎక్విప్మెంట్ కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క పల్లెల నుంచి వచ్చేటువంటి విద్యార్థులకి ఉచితంగా బస్ ఫెసిలిటీని కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఈ వేసవి కాలానికి సంబంధించి నీళ్ళ సదుపాయాలు కానీ, అదేవిధంగా క్లాస్ రూమ్లో ఉండేటువంటి వాళ్ళకి గాలి వెలుతురు అనేటువంటి వచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి, ఇంకే అదేవిధంగా మనం ఏ విధంగా అయితే పోలీస్ వ్యవస్థను కూడా అక్కడ సెక్యూరిటీలో పెట్టి ఖచ్చితంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మొత్తం మన చిత్తూరు జిల్లా సంబంధించినటువంటి సుమారు ఎనభై ఆరు కేంద్రాల్లో సుమారు అరవై మూడు వేల మంది విద్యార్థులు ఈ మార్చి ఒకటో తేదీ రాయబోయే ఇంటర్ ప ఇంటర్ పరీక్షలను ఖచ్చితంగా ప్రభుత్వం ఎక్కడ కానీ పక్షపాతం లేకుండా అంతా కూడా మొత్తం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా you student union విభాగం నుంచి తెలియజేయడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా ఈరోజు బడ్జెట్ సమావేశం తీసుకుంటే కేవలం మన సుమారు పద్నాలుగు వేల కోట్లు ఈరోజు కేటాయించ కేటాయించాల్సినటువంటి బడ్జెట్ని ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ది కేవలం తొమ్మిది వేల కోట్లకే ఈరోజు పరిమితం చేయడం ఎంతో బాధాకరం. ఎంతోమంది విద్యార్థులు దీనివల్ల ఇబ్బంది పడడం జరుగుతుంది. ఇంకోటి కూడా తప్ప చెప్పదలుచుకున్నాం, ఏ స్కూల్ అయినా అదేవిధంగా కాలేజ్ అయినా మాకు ఫీజు కట్టలేదు, ఈ విధంగా మాకు హాల్ టికెట్ ఇవ్వట్లేదు, మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పారంటే దానికి సంబంధించినటువంటి ఏదైనా మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా వాళ్ళని మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటాం. మా స్టూడెంట్ యూనియన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళకి ఏ విధంగా అయితే హాల్ టికెట్స్ కానీ ఇంకా వాళ్ళ క్యాంప్ కాలేజెస్తో మాట్లాడి ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి ఏ చిన్న మనకు కావాలి స్టూడెంట్కి సంబంధించి కావాల్సి వచ్చినా ఖచ్చితంగా వై మా స్టూడెంట్ యూనియన్ దృష్టికి తీసుకురావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఇంకా అదేవిధంగా టీచర్స్ సంబంధించి ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించాలి. ఖచ్చితంగా ఎలాంటి ఘటనలు జరగకుండా మీరంతా కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అవన ఘటన ఇష్యూస్ జరిగినా ఖచ్చితంగా మేము దానికి ఖచ్చితంగా దాని పర్యవసానం తీవ్రంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, నాకు ఈ రేపు జరగబోయే పరీక్షల్లో పార్టిసిపేట్ చేసే అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కొన్ని పాయింట్స్ మిస్ అయినట్టుంది.